Welcome to JP News.
గౌరవ ముఖ్యమంత్రి గారైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి అధికారిక కార్యక్రమం రేపు ఉదయం మేడే సందర్భంలో మే 1వ తారీఖున ఆత్మకూరు నియోజకవర్గంలో వారు పాల్గొంటున్నారు. నెల్లూరు జిల్లా పారిశ్రామిక ప్రగతిలో భాగంగా రాష్ట్రంలోని అనేక పారిశ్రామిక వాడలకు నెల్లూరు జిల్లా ఆత్మకూరు నుంచే శ్రీకారం చుట్టడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు రేపు రావడం జరుగుతుంది. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు నెల్లూరు జిల్లాకు వచ్చిన సందర్భంలో ఇప్పటికే 2 దఫాలు ఆత్మకూరు నియోజకవర్గానికి రావడం జరిగింది. ఆత్మకూరు నియోజకవర్గంలో జరిగేటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టుల సందర్శనార్థం మొదటి దఫా వచ్చారు. ఇప్పుడు పారిశ్రామిక అభివృద్ధిలో భాగంగా పరిశ్రమల్ని ఏర్పాటు చేసేటువంటి ఆ జోన్లను ప్రారంభించడం ఈ జిల్లా నుంచే చేయడానికి వారు రావడం జరిగింది. ఇప్పటి వరకు అధికారికంగా విడుదలైనటువంటి వారి కార్యక్రమం 11:30 గంటలకు ఆత్మకూరు పట్టణంలోని గర్ల్స్ రెసిడెన్షియల్ జూనియర్ కాలేజ్ ఏదైతే ఉందో అక్కడ హెలీప్యాడ్ ఉంది. ఆ హెలీప్యాడ్కి వారు నేరుగా అక్కడికి వస్తారు. అక్కడి నుంచి ప్రజాప్రతినిధులు, ఇతర పబ్లిక్ రిప్రజెంటేషన్స్ ఏమన్నా ఉంటే హెలీప్యాడ్ దగ్గరే అవన్నీ రిసీవ్ చేసుకొని అక్కడ నుంచి బయలుదేరిన తర్వాత ఆత్మకూరు మున్సిపల్ పరిధిలోని ఒక గిరిజన కాలనీని కూడా వారు సందర్శించడానికి ఇప్పటికే వారు సూచనప్రాయంగా చెప్పడం జరిగింది. హైవే పక్కనే ఉన్నటువంటి గిరిజన కాలనీకి వారు నేరుగా వెళ్తారు. అక్కడ ఉన్నటువంటి గిరిజనుల యొక్క సమస్యలు తెలుసుకోవడం, వారి యొక్క జీవన శైలి, కుటుంబ సంక్షేమాలు గురించి వారితో మాట్లాడి వాళ్ళకి మెరుగైన జీవన ప్రమాణాలు రావడానికి ఏం చేయాలనేటువంటి విషయంలో, అలాగే సామాజిక పెన్షన్లను కూడా 1వ తారీఖు ప్రతి నెల ఇచ్చే ఆనవాయితీ ప్రకారం రేపు ముఖ్యమంత్రి గారు ఆ ఆత్మకూరు మున్సిపాలిటీలో గిరిజన కాలనీలో ఇవ్వడం జరుగుతుంది. అక్కడ నుంచి మళ్ళీ బయలుదేరాక మేడే సందర్భంలో కొందరు కార్మికుల్ని, శ్రామికులని వారు కలుసుకునే అవకాశం ఉంది. అది వారు ఎక్కడైనా కలవచ్చు, ఎవరినైనా కలవచ్చు. దానికి ముఖ్యమంత్రి గారు ఆ సందర్భంలో రేపు జరిగే ఆయన ప్రయాణంలో కార్మికులతోటి వారు మాట్లాడతారు. ప్రత్యేకంగా కార్మికుల యొక్క స్థితిగతులు, శ్రమశక్తి ఏ విధంగా ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి అవసరమో ఆ శ్రామికుల్ని అడిగి తెలుసుకోవడం, వాళ్ళకి సరైనటువంటి విధంగా ప్రభుత్వ పరంగా ఇవ్వాల్సిన సంక్షేమం గురించి కూడా వారితో మాట్లాడేటువంటి కార్యక్రమం. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీమ్ అవకానే మరి అక్కడే కన్స్ట్రక్షన్ వర్కర్స్ ఉంటారు, వారితో మాట్లాడడం, ఈ యొక్క మేడే సందర్భంలో వాళ్ళని కలవడం. దాని తర్వాత ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ ఏపీఐఐసికి సంబంధించిన ఎంఎస్ఎంఈ ప్రాజెక్ట్ ఒకటి పూర్తి అయింది. ఆ ఎంఎస్ఎంఈ ప్రాజెక్టులో దాదాపు 173 ఎకరాల భూమిలో ప్లాటింగ్ చేశారు, రోడ్లు వేయడం జరిగింది, ఎలక్ట్రిఫికేషన్ పూర్తయింది. అలాగే వాటర్ కూడా ఇవ్వడానికి, వాటర్ గ్రిడ్ నుంచి వాటర్ ఇవ్వడానికి కూడా నిర్ణయించుకున్నారు. అక్కడ ఈ ఎంఎస్ఎంఈ ప్రాజెక్టుని ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన విధానం ప్రతి ఒక్కరూ ఉద్యోగ భద్రత ఉండాలి, ప్రతి ఒక్కరు కూడా మంచి భవిష్యత్తు ఉండాలనేది ఇప్పటి వరకు ఆయనకు ఉన్నటువంటి ఆలోచన. కానీ కూటమి ప్రభుత్వం ఏర్పడి మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యాక ఇవాళ ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన 2047 అనేటువంటి ఒక ప్రణాళికలో ప్రతి కుటుంబం నుంచి ఒక పారిశ్రామికవేత్త ఉండాలి. వారు మగవారైనా ఆడవారైనా ఒక ఎంటర్ప్రెన్యూర్ ఇన్ ఈచ్ ఫ్యామిలీ అనేటువంటి కాన్సెప్ట్లో గౌరవ ముఖ్యమంత్రి గారు పారిశ్రామిక రంగాన్ని పరుగులు పెట్టించాలి. పరిశ్రమలతోటే ప్రతి ఒక్కరికి మంచి భవిష్యత్తు, ఉపాధి, ఉద్యోగ అవకాశాలు రావాలి. ఉద్యోగాలు ఇచ్చే స్థితికి మన రాష్ట్రంలో ఉండాలే తప్ప మరి ఎక్కడికో పోయి ఉద్యోగాలకి ఉపాధి కోసం ఇతరుల దగ్గర నిలబడే పరిస్థితి ఆంధ్రప్రదేశ్ యువతకు ఉండకూడదనేదే ముఖ్యమంత్రి గారి ఆలోచన. అందుకనే ప్రతి కుటుంబం కూడా ఒక పారిశ్రామికవేత్త కావాలి.
ఆ ఆలోచనతో పారిశ్రామిక రంగాన్ని అభివృద్ధి చేయడంలో ఈ ఎంఎస్ఎంఈ పార్కులకి ప్రధాన పాత్ర ఉండాలని చెప్పి నెల్లూరు జిల్లా నుంచి ఆత్మకూరులో ఉన్న ఎంఎస్ఎంఈని ప్రారంభిస్తూ ఈ రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో ఎంఎస్ఎంఈ పార్కులు ఏర్పాటు చేయాలన్నటువంటి ప్రభుత్వ విధానంలో భాగంగా ముఖ్యమంత్రి గారి 2047 విజన్లో భాగంగా 50 నియోజకవర్గాల్లో మొదటి విడతగా 50 ఎంఎస్ఎంఈ పార్కుల్ని ఆత్మకూరు నుంచే ప్రారంభించడానికి నిర్ణయించడం జరిగింది. కాబట్టి దాదాపుగా ఈ కార్యక్రమం అక్కడ ప్రారంభించడం, నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి కొత్తగా పరిశ్రమలు స్థాపించాలని వచ్చేటువంటి ఎంటర్ప్రెన్యూర్స్ కానీ, ఇప్పటికే పరిశ్రమలు స్థాపించినటువంటి ఇండస్ట్రియలిస్టులు కానీ దాదాపు 200 మంది వివిధ పరిశ్రమలకు సంబంధించిన వాళ్ళు ముఖ్యమంత్రి గారితో అక్కడ సమాలోచన జరిపేటువంటి అవకాశం ఉంది. ముఖ్యమంత్రి గారు వాళ్ళందరితో కూడా పరిశ్రమల అభివృద్ధికి ఏ చర్యలు తీసుకోవాలి, ప్రభుత్వం ఏ రకమైన ఆలోచనతో ముందుకు వెళ్తూ ఉందనేది కూడా వారు చర్చిస్తారు. అక్కడే ప్రజావేదికను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజావేదికలో ముఖ్యంగా ఆత్మకూరు నియోజకవర్గ ఆ ప్రాంత ప్రజలు, పారిశ్రామిక రంగ నిపుణులు, అధికారులు, వారితోటి మేడే సందర్భంలో వచ్చేటువంటి శ్రామికులు, ఇతర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా దాదాపు 2 నుంచి 3 వేల మందితో ప్రజావేదిక ఏర్పాటు చేస్తున్నాం. ఆ ప్రజావేదికలో గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దాదాపుగా గంట 30 నిమిషాల సేపు ఆ యొక్క ప్రజావేదికలోనే ఉంటారు. కార్యక్రమంలో ప్రజావేదికలో హాజరైన వాళ్ళందరూ కూడా ఉంటారు. అయితే ఆత్మకూరు ప్రగతికి, సంక్షేమానికి పెద్దపీట వేసేటువంటి మా నాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి ఆత్మకూరుకు వచ్చే సందర్భంలో ఎక్కువ మంది ప్రజావేదికకు కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆ ప్రాంతమంతా కూడా అలంకరిస్తూ పెద్ద పెద్ద టీవీలని బయట స్క్రీన్లను పెట్టి ముఖ్యమంత్రి గారు ఏ రకమైనటువంటి విధానంలో వారి ప్రసంగాలు, వారి చర్చలు ఉంటాయనేటువంటిది అందరికీ కనిపించే విధంగా స్క్రీన్లను కూడా ఏర్పాటు చేస్తున్నాం ఎంఎస్ఎంఈ పార్కులో.
అక్కడి నుంచి వారు బయలుదేరేటప్పుడు దాదాపు మధ్యాహ్నం భోజన విరామం తర్వాత ప్రజావేదిక దగ్గరే వారికి వారు ఉన్నటువంటి వాహనం బస్సులోని వారికి లంచ్ సౌకర్యం ఉంటుంది. అక్కడ నుంచి దాదాపు 3 గంటలకు ప్రజావేదిక నుంచి బయలుదేరి టిడ్కో హౌసింగ్ గ్రౌండ్స్ ఉన్నాయి. ఆ టిడ్కో హౌసింగ్ ముందు పార్టీ కేడర్తో సమావేశం ఉంది. ఇది ముఖ్యమంత్రి గారు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడిగా ఏ నియోజకవర్గానికి వెళ్ళినా తెలుగుదేశం పార్టీ యొక్క భవిష్యత్తు గురించి, తెలుగుదేశం పార్టీ యొక్క ప్రణాళికలు, భవిష్యత్ తరాలకి తెలుగుదేశం పార్టీ ఏ విధంగా ఒక భరోసానిస్తుందనే విషయంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే మా పార్టీకి సంబంధించినటువంటి అనేక ప్రతినిధులతోటి, సభ్యులతోటి ఆయన మాట్లాడడం జరుగుతుంది. ఈ పార్టీ కేడర్ మీటింగ్కి 300 నుంచి 400 మంది మాత్రమే, అది కూడా ఆత్మకూరు నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కేడర్కి మాత్రమే అవకాశం ఉంది. వేదికపై కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు జాతీయ అధ్యక్షుడు హోదాలో, ఇన్ఛార్జి మంత్రిగా ఫారూక్ గారు, ఆ స్థానిక శాసనసభ్యుడిగా మరి నేను, మా పార్లమెంటు సభ్యులుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ప్రజావేదికలో కానీ, ప్రారంభోత్సవాల్లో కానీ, ఇక్కడ పార్టీ క్యాడర్ మీటింగ్లో కానీ వారు కూడా ముఖ్యమంత్రి గారితో వేదిక మీద షేర్ చేసుకోవడం ఉంటుంది. ఈ యొక్క పార్టీ సమావేశంలో నిర్దేశించుకున్న లక్ష్యాలని సాధించడంలో, ప్రగతిలో ముందుకు వెళ్ళడంలో ఏ రకంగా మనం ప్రణాళికాబద్ధంగా మన పార్టీని నడిపించాలనే దాంట్లో అనేక సూచనలు ముఖ్యమంత్రి గారు ఇవ్వడం జరుగుతుంది. చిన్న స్థాయి పార్టీ సభ్యుడి దగ్గర నుంచి రాష్ట్ర స్థాయి నాయకుల వరకు కూడా, మంత్రుల వరకు కూడా ముఖ్యమంత్రి గారు అనేక సూచనలు ఇస్తారు. ఆ యొక్క సమావేశంలో పార్టీలో జరిగే కార్యక్రమాలు కానీ, లేదా పార్టీని నడిపించడంలో ఒకవేళ మా వైఫల్యాలు ఏమన్నా అంటే అవి కూడా మరి అధ్యక్షుడిగా ఆయన ఎత్తి చూపించి వాటిని సరిచేసుకోమని చెప్పేటువంటి అవకాశాలు కూడా పార్టీ క్యాడర్ మీటింగ్లో ఉంటాయి. ఇది దాదాపుగా 3 గంటల 5 నిమిషాలు మొదలైతే దాదాపుగా 4 గంటల 35 నిమిషాల వరకు టిడ్కో హౌసింగ్ కాలనీలో పార్టీ క్యాడర్ మీటింగ్ ఉంటుంది. అంటే గంట 30 నిమిషాల సేపు ముఖ్యమంత్రి గారు పార్టీ మీటింగ్ నిర్వహిస్తారు. దానిలో అందరం పాల్గొంటాం.
ముఖ్యంగా పార్టీ కేడర్ అనేది మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో, బూత్ స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో ఆత్మకూరు నియోజకవర్గం వాళ్ళు మాత్రమే ఇందులో పాల్గొంటారు పార్టీ. సో వారు ఇచ్చేటువంటి అన్ని సూచనలు తీసుకొని భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ యొక్క కార్యక్రమాన్ని, నియమావళిని అనుసరించి చిన్న స్థాయి సభ్యుడి దగ్గర నుంచి పై స్థాయి నాయకుల వరకు అమలు చేసే కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. ఆ తర్వాత తిరిగి మళ్ళీ హెలిప్యాడ్కి వెళ్ళడం, అక్కడి నుంచి వారు ఉండవల్లి ప్రాంతానికి హెలికాప్టర్ ద్వారా తిరిగి చేరుకునే అవకాశం ఉంది. ఆ విధంగా ప్రోగ్రాం రూపకల్పన చేశాం. ముఖ్యమంత్రి గారు రావడం అనేది చాలా ఆనందించదగిన విషయం ఆత్మకూరు ప్రజలకు. ముఖ్యంగా ఆ ప్రాంత ప్రతినిధిగా నేను చాలా ఆనందిస్తున్నాను, ఆహ్వానిస్తూ ఉన్నా. ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని పరిపాలించే నాయకుడు ముఖ్యమంత్రి మా నియోజకవర్గానికి రెండో దఫా వస్తున్నాడంటే ఖచ్చితంగా ఆ నియోజకవర్గం యొక్క భవిష్యత్తు రూపురేఖలు మారుతాయనేటువంటి విశ్వాసం మాకుంది. ఇప్పటికే ఇరిగేషన్ ప్రాజెక్టుల వైపు ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. పారిశ్రామిక రంగంలో వారు ఇక్కడికి వచ్చేటప్పుడు పరిశ్రమలను అభివృద్ధి చేయడంలో కానీ, పరిశ్రమలకు కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్, జాతీయ రహదారులు, రైల్వే లైన్ కొత్తది ఏర్పాటు చేయడం, అలాగే దగదర్తి ఎయిర్పోర్ట్కి ఆత్మకూరు ఎంఎస్ఎంఈ ప్రాజెక్టును అనుసంధానించడం, వీటన్నిటి పట్ల ఒక స్పష్టమైన వైఖరి ప్రభుత్వ విధానాల్లో ఉంటుంది. భవిష్యత్తులో ఇవన్నీ కూడా ఆ ప్రాంతం యొక్క అభివృద్ధికి ఉపయోగపడతాయి. రేపటి ఆత్మకూరు యువతకి ఒక మంచి భవిష్యత్తును చూపించడానికే ఇవాళ ముఖ్యమంత్రి గారు మా ప్రాంతానికి వస్తున్నారని, ఇప్పటి వరకు ఆ ప్రాంతంలో అనేక అవకాశాలున్నా అందుకోవడానికి అక్కడ యువత అవకాశాలు లేక ఎక్కడో వేరే రాష్ట్రాలకి, వేరే ప్రాంతాలకు వెళ్ళారు. ఇవాళ ఆ ప్రాంతంలోనే పరిశ్రమలు వచ్చి ఆ ప్రాంతంలోనే అభివృద్ధి జరిగినప్పుడు మరి ఆయా ప్రాంతాల్లో గణనీయమైనటువంటి అభివృద్ధి ఉంటుందని ఆశిస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి గారికి చాలా గౌరవంగా పెద్ద ఎత్తున రేపు మేమందరం తెలుగుదేశం పార్టీ కేడరే కాదు, కూటమిన పార్టీ నాయకులు కూడా స్వాగతం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. అన్ని ఏర్పాట్లు కూడా ఈరోజు సాయంత్రం 5 గంటలకి పూర్తి చేయాలని ఇప్పటికే అధికారులకి, మా పార్టీ నాయకులకు కూడా ఆదేశాలు ఇచ్చాం. ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నాం. జిల్లా అధికార యంత్రాంగం అంతా జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో సమీక్షిస్తుంటే ఆ నియోజకవర్గ ప్రతినిధిగా మా పార్టీ కార్యక్రమాలు, ఇతర అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని నేను పర్యవేక్షిస్తూ రేపటి కార్యక్రమం విజయవంతం అవ్వాలని మేము చర్యలు తీసుకుంటాం.